హాజరైనటువంటి గ్రామ సర్పంచ్కి, ఎంపీటీసీకి, ఫీల్డ్ అసిస్టెంట్ గారికి, ఈఏ గారికి, గ్రామ పెద్దలకు, శ్రామికులకు, ఇక్కడ హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఐస్ క్రీమ్ తరపున ప్రత్యేక స్వాగతం, ధన్యవాదాలు.
మనకు అందుబాటులో ఉంటారు. కాబట్టి ఈ విధంగా మరొకసారి నేను అందరికీ తెలియజేయాలంటే ఈ సామాజిక తనిఖీ బృందం మన గ్రామానికి వచ్చినప్పుడు వారికి మీ తరపున, మా తరపున, పార్టీ తరపున అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు. మన గ్రామానికి వచ్చినటువంటి సామాజిక తనిఖీ బృందం, ఉపాధి హామీ సామాజిక తనిఖీ బృందం వారికి మా గ్రామం తరపున, మా గ్రామ సర్పంచ్ తరపున, గ్రామ ప్రజల తరపున, అలాగే ఉపాధి హామీ శ్రామికుల తరపున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అందులో భాగంగా ఎస్ఆర్పి గౌరవనీయులు లక్ష్మీనారాయణ సార్ గారు, అలాగే బి కన్నారెడ్డి గారు, టిఆర్పి రవికుమార్, రవీంద్ర సార్ గారు, సుబ్రహ్మణ్య సార్ గారు, అలాగే డప్పు కళాకారు మనమందరినీ చైతన్యపరిచి మనలో ఉత్తేజమైనటువంటి మార్పు తేవడానికి, ఒక చైతన్యం రావడానికి, ఒక అవగాహన రావడానికి, ఏ దానికైనా ముందుండి మేమున్నాం మీలో మార్పు తేవడానికి, చైతన్యం తేవడానికి అనేటువంటి కళాకారులైనటువంటి మల్లికార్జున గారు, రవీంద్ర గారి గారికి మరి ఒక్కసారి ధన్యవాదాలు. అలాగే మన గ్రామాన్ని ఎప్పుడెప్పుడు పర్యవేక్షిస్తూ మనకు కావాల్సిన పని సౌకర్యాన్ని కల్పిస్తూ మనకు చేదోడు వాదోడు గౌరవనీయ మాన్యశ్రీ రామాంజనేయులు, అలాగే మనకి ఎల్లప్పుడూ మనతోటి తోడు నీడగా ఉన్నటువంటి హరినాథ్ గారికి గ్రామం తరపున ధన్యవాదాలు చెప్తున్నాం. మనం ఈనాడు ముఖ్య ఉద్దేశం రాష్ట్ర ప్రభుత్వము నన్ను కూడా మాన్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు పవన్ కళ్యాణ్ సార్ గారు కూడా నన్ను విజయవాడ పిల్లంపి ప్రత్యేకంగా మన జిల్లా తరపున నన్ను ఒక్కనే మాట్లాడించి నాకు సన్మానం కూడా చేయడం జరిగింది. ఆయనకు మరొకసారి ధన్యవాదాలు. ఆ రోజు మేము సార్ ఒకటే అడిగాం, సార్ ఎన్నో ప్రభుత్వాలు వచ్చినా ఎంతో మంది చూశాం, కానీ ఈరోజు శ్రామికులు, కార్మికులు కాదు శ్రామికులు అనేటువంటి పేరు మార్చి ప్రతిరోజు వంద నుంచి వంద నూట యాభై రోజులు పని కల్పించాలని, ఎప్పటికప్పుడు బిల్లు చెల్లించాలని ప్రతిపాదన పెట్టడం మిమ్మల్ని చూస్తున్నాం సార్. ఈ యొక్క మా యొక్క శ్రామికులు కూలీల యొక్క పుణ్యము మీకు తరతరాలుగా ఉంటుందని నేను ఈరోజే కామెంట్ చేయడం జరిగింది. అందులో భాగంగా మన గ్రామంలో కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకొని పశువుల నీళ్ల తొట్లు కూడా కడిగింది. అది ఆ రోజు అక్కడే విజయవాడలో కూడా చెప్పాం, చాలా అభినందించినారు మనల్ని. ఈ విధంగా ప్రతిరోజు కూలీలకు ఎప్పటికప్పుడు పనులు కల్పిస్తూ వ్యవసాయానికి సంబంధించినటివి అన్ని రకాల అన్ని వర్గాలకు సంబంధించినటువంటి పనులు ఉపాధి హామీలో చేసుకుంటున్నాం. మనం ఈరోజు సిమెంట్ రోడ్లు వేసుకుంటున్నాం, కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నాం, రకరకాలైనటువంటి పనులు చేసుకుంటా ఉన్నప్పుడు మనకు ఈ సామాజిక తనిఖీ బృందం అనేది చాలా ప్రాముఖ్యతమైనటువంటి బృందం. ఏ విధంగా అంటే ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ మనమును గౌరవంగా చూసుకుంటూ ఆ యొక్క కార్యక్రమాల్ని మనములో ఉత్తేజపరుస్తూ ఇంకా మీకు ఏమైనా అవైలబిలిటీ ఉంటే మనకు.
తయారు చేసి మీకు ఫోటోలు మా పేర్లు
అవునండి.
రెండు నిమిషాలు వాడే
ఫోటో కొట్టు, ఫోటో కొట్టు, ఒక నిమిషం.
వంద రోజుల ఉపాధి, వంద రోజుల ఉపాధి వచ్చిందండి.
ఆ.
పనిచేశారు కాబట్టి మీరు దీంట్లో వంద రోజులు పూర్తి చేసుకున్న వాళ్ళు డెబ్బై మూడు కుటుంబాలు ఉన్నాయి. పని చేసింది మూడు వందల యాభై ఏడు కాబట్టి మూడు వందల యాభై ఏడు మంది కుటుంబాలు కూడా తప్పనిసరిగా వంద రోజులు పూర్తి చేసుకుని మీ మీరు ఆర్థికంగా అభివృద్ధి చెందుతూ గ్రామాన్ని ప్రగతి పథంలో నడిపించాలని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను. ఉపాధిని ప్రగతి పథంలో నడిపించడానికి ప్రతి ఒక్కరూ ముందడుగు వేయాలని ఈ సభాముఖంగా కోరుతున్నాను. అయితే మనకి తొంభై నాలుగు రకాల ఉపాధి పనులతో పాటు రైతాంగానికి సంబంధించి పద్దెనిమిది రకాల పండ్ల తోట పెంపకం పనులు కూడా ఉన్నాయి. ఇందులో మనకి ఐదు ఎకరాల పొలం ఉండి చిన్న సన్నకారు రైతు సర్టిఫికేట్, స్థానికంగా ఉండేటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ కానీ, టెక్నికల్ అసిస్టెంట్ కానీ, ఏపీఓ కానీ, ఈసీ గారికి కానీ ఇచ్చి.
వలస వెళ్ళ శ్రామికులారా వెన్నెల, మలారా అక్కలారా వెన్నెల, వలసపోయే శ్రామికులారా వెన్నెల.
మాకు ప్రోత్సహించినందుకు రమేష్ సార్కి మా టీం తరఫున ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాం. Thank you sir. ఇప్పుడు మన టీఏ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఫీల్డ్ అసిస్టెంట్ గారు, పూర్తి ఫీల్డ్ అసిస్టెంట్ గారు మరియు గ్రామ పెద్దలు అంతా సహకారంతో చేశాము. ఒక చిన్న ఒక కళా బృందము, ఒక మంచి పాట కళా బృందం వారు. ఎందుకంటే మాకు ఈ గ్రామము అందరికీ నమస్కారం. ఈ గ్రామ సభకు అధ్యక్షత వహించినటువంటి బ్రహ్మయ్య గారికి, స్టేట్ బీసీ సెక్రటరీ వారికి క్లాప్స్ కొట్టండి.
మరియు సర్పంచ్ రక్రూబి గారికి, ఎంపీటీసీ లక్ష్మీనారాయణమ్మ గారికి, మరియు గ్రామ సెక్రటరీ పి శ్రీనివాస్ గారికి, మరియు టీవీ రామాంజనేయులు టిఏ గారికి, హరినాథ్ ఫీల్డ్ అసిస్టెంట్ గారికి, మరి ఇక్కడ వచ్చినటువంటి గ్రామ పెద్దలకు, శ్రామికులకు అందరికీ మా ఐస్ టీం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము, స్వాగతం పలుకుతున్నాము. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన రాష్ట్రంలో మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, మరి కమిషనర్ గారు, మా డైరెక్టర్ గారు ఆదేశాల మేరకు గత గత మార్ మే నెలల్లో మనకు కాకినాడ జిల్లా పిఠాపురంలో నియోజకవర్గంలో ఈ ఐస్ టీం యొక్క కార్యక్రమాన్ని ప్రారంభ.
గ్రామ సభ ఏర్పాటు చేసుకొని మన గ్రామానికి కావాల్సినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు గుర్తించుకోవాలి. వాస్తవానికి ఉపాధి హామీ పథకంలో వేసీకర్స్ పనిచేస్తే, ఉపాధి హామీ శ్రామికులు పనిచేస్తే దాదాపుగా మనం వంద రూపాయలు సంపాదిస్తే అరవై రూపాయలు మీకు, అదేవిధంగా నలభై రూపాయలు మెటీరియల్ ఖర్చుల కింద చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే ఏమి, మనకి గ్రామానికి గ్రామ సచివాలయం నిర్మించారు కదా, అదేవిధంగా ఆర్బీకే సెంటర్ నిర్మించారు, మనకి నీటి తొట్టెలు, కళ్యము, అదేవిధంగా ఎస్డబ్ల్యూపీసీలు, కొంతమంది రైతులు హార్టికల్చర్లో లబ్ధి పొందున్నారు. వీళ్ళందరికీ కూడా మెటీరియల్ పేమెంట్ చేయాల్సి ఉంటే ఖచ్చితంగా నలభై శాతంలో వచ్చేటువంటి మెటీరియల్ పేమెంట్ అనేది చేయాలి. కాబట్టి ఎవరైతే వ్యక్తిగతంగా బడుగు బలహీన వర్గాల వాళ్ళు హౌసింగ్ నిర్మించుకుంటారో వాళ్ళందరికీ కూడా పేమెంట్ చేయాలి. సంవత్సరానికి మనకు ముప్పై వేల రూపాయల ఆదాయం అనేది ఈ ఉపాధి పథకం ద్వారా చేకూరుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ముప్పై వేల రూపాయలతో మన పిల్లల చదువులు, అదేవిధంగా మనకు ఉండేటువంటి ఏదైతే వైద్య ఖర్చులు కానీ, డ్వాక్రా చెల్లింపులు కానీ, నిత్యావసర వస్తువులు తెచ్చుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి
అన్నలారా అక్కల్లారా వెన్నెల వలస వెళ్ళే శ్రామికులారా వెన్నెల. పరదేశం పోకుండా పరదేశం పోకుండా ఉన్నవన ఊరిలోనే పనులను కల్పిస్తారంట, పనులను కల్పిస్తారంట. ఏడాదికి వంద రోజులు వెన్నెల, ఆహా ఉపాధి హామీ పనులు కల్పిస్తారంట వెన్నెలో వెన్నెల. అన్నలారా కల్లారా వెన్నెల, వలస వెళ్ళే శ్రామికులారా వెన్నెల. అన్నలారా కల్లారా వెన్నెల, వలస వెళ్ళే శ్రామికులారా వెన్నెల. పని చేసే ప్రదేశంలో మిరుడా, పని చేసే ప్రదేశంలో పని చేసే ప్రదేశంలో నీరు నీడ సౌకర్యం, నీరు నీడ సౌకర్యం, వైద్యాయ.